కువైట్ గవర్నమెంట్ ఇవాళ నుంచి ఫ్యామిలీ వీసాలు జారీ అయినటువంటిది ప్రారంభించింది. సో చాలామంది వీటి కోసం అయితే అప్లై చేసుకుంటున్నారు. సో అది దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఎవరికి ఇస్తారు, ఏమిటి అనే దాని గురించి మనం నిన్నటి వీడియోలో మొదటి వీడియోలో కూడా చర్చించడం జరిగింది. అయితే దీనికి కావాల్సిన మినిమం డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఏమిటి అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఎవరైతే అప్లై చేస్తుంటారో ఆయనకి సంబంధించినటువంటి passport front page, back page xerox copy, అలాగే ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండాలి, అది కూడా వ్యాలిడిటీగా ఉండాలి. రెండోది వచ్చి ఆయన భార్యకి సంబంధించినటువంటి అంటే వైఫ్కి సంబంధించినటువంటి passport front page, back page xerox copy plus ఆవిడ పాస్పోర్ట్ కూడా వ్యాలిడ్గా ఉండాలి. దీంతో పాటుగా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి అటెస్టేషన్ ఉండాలి. అంటే ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది అటెస్టేషన్ అయ్యి ఉండాలి. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఫారిజనర్ అఫైర్స్ ఏదైతే ఉంటుందో దాని నుంచి అటెస్టేషన్ ఇండియాలోనే ఉండాలి. అలాగే కువైట్కి వచ్చిన తర్వాత కువైట్లో కూడా దానికి అటెస్టేషన్ చేయించి ఉండాలి. సో ఆ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి రిలేషన్షిప్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు తెలుసు కదా, ఇండియాలో అటెస్టేషన్ అయ్యి ఉండాలి, అలాగే కువైట్లో కూడా అటెస్టేషన్ అయితే అయ్యి ఉండాలి. సో ఆ అటెస్టేషన్ ఎలా అవుతుందంటే మీకు అందరికీ తెలిసినది, ఇండియాలో మనం ఏదైనా ట్రావెల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు దాన్ని పంపించి ఫారిజనర్ అఫైర్స్ దగ్గర స్టాంపింగ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. అలాగే కువైట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఎంబసీ తీసుకెళ్లాల్సి ఉంటుంది, అక్కడ ఒక స్టాంప్ వేస్తారు, మళ్ళీ దాని తర్వాత కార్జియా స్టాంప్ అనేసి ఉంటుంది, ఇవన్నీ వేయించాల్సి ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ అయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి టైపింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళినట్టయితే వాళ్ళు మొత్తం అన్ని ఫ్యామిలీ వీసాకి సంబంధించిన ప్రాసెస్ అంతా చేసి వాళ్ళు టైపింగ్ చేసి అటాచ్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళి మనం అప్లికేషన్ అయితే కనుక ఈ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆఫీసులు ఏవైతే ఉంటాయో ఈ వీసాలు జారీ చేసేటువంటి ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి దీనికి కావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ అయితే. అయితే దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు ప్రస్తుతానికి మనకి, అన్న డ్రైవర్లుగా ఉండే వాళ్ళకి ప్రస్తుతానికి ఈ విధంగా వీసాలు తీసుకోవడానికి కుదురుతుందా అని చెప్పేసి. సో ఇప్పుడు వరకు ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారం అయితే డ్రైవర్లకు కుదరదండి. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి నిబంధనల ప్రకారం కంపల్సరీగా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, ఎనిమిది వందల దినారు జీతం ఉండాలి, అప్పుడు మాత్రమే. అలాగే ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కూడా రిలేటెడ్ అయ్యి ఉండాలి ఆ జాబ్కి, అలాగే అది అటెస్టేషన్ అయ్యి ఉండాలి. సో అవన్నీ మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి. నెక్స్ట్ డ్రైవర్ అనేటప్పటికి డ్రైవర్కి ఎనిమిది వందల దినాల జీతం ఎలా వస్తుంది? మ్యాక్సిమం కుదరదు అది. ఒకవేళ డ్రైవర్కి ఉన్నా సరే ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ని అటెస్టేషన్ ఎప్పుడు చేపిస్తారో దానికి డ్రైవర్కి సంబంధం ఉండదు కదా. కాబట్టి డ్రైవర్లకి అయితే కనుక ప్రస్తుతానికి లేదండి, కుదరదు అది. సో రాబోయే రోజుల్లో ఏదైనా వస్తే కనుక ఏదైనా వెసులుబాట్లు ఇస్తే ఇవ్వచ్చేమో చెప్పలేం, వెసులుబాట్లు వస్తే కనుక నేను తప్పకుండా తెలియజేస్తాను. నెక్స్ట్ రెండో డౌట్ ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి విజిట్ వీసాలు కూడా ఇస్తున్నారా? సో విజిట్ వీసాల గురించి అయితే నాకు చెప్పలేదండి, ప్రస్తుతానికి ఓన్లీ డిపెండెంట్ వీసాల గురించి మాత్రమే తెలియజేయడం జరిగింది. అలాగే కొంతమంది అడుగుతున్నారు, అన్న విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు కువైట్లో ఎన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పేసి. జనరల్గా అయితే కనుక మూడు నెలలు ఉంటుందండి. కాకపోతే ప్రస్తుతానికి ఇంకా విజిట్ వీసాలు జారీ చేయలేదు కాబట్టి జారీ చేసిన తర్వాత దానికి సంబంధించిన అప్డేట్స్ నేను మీకు పూర్తిగా అయితే కనుక అందిస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్యామిలీ వీసాలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. సో దానికి మినిమం ఎనిమిది వందల దినాలు జీతం అయితే కనుక ఉండాలి, యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే వాళ్ళు చేస్తున్న జాబ్కి ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ అయితే కనుక రిలేటెడ్ అయ్యి ఉండాలి. సో ఇది మెయిన్గా ఉండాల్సింది. అయితే ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు కువైట్లో ఉండి వాళ్ళకి వ్యాలిడ్ అకామా ఉండి వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలు ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువగా ఉండి వాళ్ళు బయట దేశాల్లో ఉన్నట్లయితే, వాళ్ళు కువైట్లో పుట్టినా ఇండియాలో పుట్టినా సరే ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉంటే వాళ్ళని ఈ జీతంతో సంబంధం లేకుండా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్తో సంబంధం లేకుండా పిలిపించుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఇదొక వెసులుబాటు ఇచ్చారు. ఇంకో రెండో వెసులుబాటు ఏంటంటే ఒక పద్నాలుగు రకాలైనటువంటి కేటగిరీకి సంబంధించిన వృత్తుల్లో ఉండే వాళ్ళకి యూనివర్సిటీ డిగ్రీతో సంబంధం లేకుండా వాళ్ళని పిలిపించుకోవడానికి అయితే కనుక అవకాశం కల్పించారు. అవి ఎవరు ఏమిటి అంటే నేను వీడియోలో చెప్పినాను, దానికి కావాలంటే మీరు ఒకసారి ఆ వీడియో కనుక చూసినట్లయితే ఒక పూర్తి క్లారిటీ అయితే కనుక మీకు వస్తుంది.